Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ఈరోజు చేప లేకుండా చేపల పులుసు వండేసుకుందామండి. అది ఎలా అనుకుంటున్నారా? ఏమీ లేదండి, చేపల పులుసు టేస్ట్ వచ్చేలాగా అరటికాయతో పులుసు వండుకుందాం. నాలాగా అరటికాయ నచ్చిన వాళ్ళకి ఇలా వండుకుంటే ఇష్టంగా తినొచ్చండి. చూడ్డానికి చేపల పులుసులా ఉండటమే కాదండి, టేస్ట్ కూడా అచ్చం చేపల పులుసులా ఉంటుంది. ఒకసారి ఇది ఎలా వండాలో చూద్దామా అండి? పదండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఈరోజు చేపలేని చేపల పులుసు కోసం 2 అరటికాయలు తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా కడుక్కొని పీలర్తో ఇలాగ పై తొక్కంతా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ముక్కలుగా కట్ చేసుకునేటప్పుడు చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఇలాగా అరటికాయని క్రాస్గా పెట్టి చేప ముక్కలు ఏ షేప్లో ఉంటాయో అలాగా కట్ చేసుకుంటే కూర చూడడానికి అచ్చం చేపల పులుసులా ఉంటుందండి. ఇలాగ మనం ఎన్ని అరటికాయలు తీసుకున్నామో అన్నిటినీ ఇలాగ క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం తీసుకున్న అరటికాయలు ఇంకా లావుగా పెద్ద సైజులో ఉంటే ముక్కలు కూడా పెద్ద సైజులో ఉంటాయండి. నేను తీసుకున్న అరటికాయలు మీడియం సైజు కాబట్టి ఇలా చిన్నగా ఉన్నాయన్నమాట. ముక్కల్ని మరీ సన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకుంటే పులుసులో వేసినప్పుడు ముక్కలు విడిపోతాయి. ఇప్పుడు ఈ ముక్కకి మధ్యలో హోల్ పెట్టుకుంటే అచ్చం చేప ముక్కలాగే ఉంటుందండి. నేను అన్నిటికీ పెట్టలేదండి, మీకు ఇలా కావాలనుకుంటే ఇలా వేసుకుంటారని 2 ముక్కలకి చూపించాను అంతే. నేను మామూలుగా అరటికాయ ముక్కను అరటికాయ ముక్కలాగే వేసి కూర వండానండి. ఇలా కట్ చేసిన వెంటనే వీటిని ఉప్పు నీళ్ళల్లో వేయాలి, లేకపోతే కలర్ మారిపోతాయండి. నేను వెంటనే మసాలా పట్టిస్తానన్న ఉద్దేశంతో వేయలేదనమాట. వీటికి మసాలా పట్టిద్దామండి. దానికోసమని ఒక గిన్నె కానీ ప్లేట్ కానీ తీసుకొని అందులో కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి ముందు ఆ ఉప్పు కారాన్ని కలిపి అందులో ఆయిల్ వేసి పలచగా అయ్యేలాగా ఈ ఉప్పు కారాన్ని కలుపుకోవాలండి. అలాగ నూనె వేయడం వల్ల ఆ ఉప్పు కారం అంతా ఈ అరటికాయ ముక్కలకి మంచిగా పడుతుందన్నమాట. అందుకే నూనె చూసి వేసుకొని ఆ ఉప్పు కారాన్ని కొంచెం పలచగా చేసుకొని మనం కట్ చేసుకున్న ముక్కలన్నిటికీ పట్టించుకోవాలండి. ఇలా అన్నిటికీ పట్టించుకున్న తర్వాత ఆ ముక్కల్ని 10 నిమిషాలు మూతబెట్టి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఈ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. దానికోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేయాల్సిన పని లేదండి. తర్వాత మనం ఉప్పు కారం పట్టించిన ముక్కల్ని ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఇలా వరుసగా పెట్టుకొని ఒకవైపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపు కూడా తిప్పుకొని అటు ఇటు ఫ్రై అయ్యాక ఈ ముక్కలన్నింటినీ తీసుకోవాలండి. అరటికాయ ముక్కల్ని బాగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. అవి బాగా ఫ్రై అయితే గట్టిగా బిగుసుగా అయిపోతాయండి, అప్పుడు టేస్ట్ మారిపోతాయి. ఇలాగ కొంచెం ఫ్రై చేయటం వల్ల అరటికాయ ముక్కలకి ఉప్పు కారం మంచిగా పడుతుంది. పులుసులో వేసినప్పుడు విడిపోకుండా ముక్క ముక్కలా ఉంటాయండి. ఇలాగా మొత్తం ఫ్రై అయిన తర్వాత వాటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టి ఇప్పుడు మనం ఏం బాండీలో అయితే ఫ్రై చేసుకున్నామో అదే బాండీలో కూర వండుకుంటే సరిపోద్దండి. అందుకోసమని ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని దానిలోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడే కూరకు సరిపడా ఉప్పు వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను గ్రేవీ కోసమని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేశాను. ఒక ఉల్లిపాయ పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ కూడా వేశానండి. అలా వేయటం వల్ల గ్రేవీ చిక్కగా ఉండి టేస్ట్గా ఉంటుందన్నమాట. అందుకే ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేశానండి. ఉల్లిపాయలు మిక్సీ వేసుకొని పేస్ట్ పట్టుకున్నాను అనమాట, దాన్ని వేశాను. ఇప్పుడు ఈ రెండు కూడా మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మనం కూర మొత్తం చేపల పులుసు వండుకున్నట్టే వండుకుంటామండి, కాకపోతే అరటికాయ పులుసు అంతేనండి. అందుకే చేపల పులుసు టేస్ట్లో ఉంటుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడా కారం వేసుకుంటాం. కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే అరటికాయ పులుసు టేస్ట్ బాగుంటుందండి. కారం కూడా వేసుకున్నాక ఇంకో 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇందులో చింతపండు పులుసు పోసుకోవాలండి. చింతపండు పులుసు పోసుకొని తర్వాత నీళ్లు పోసుకొని పులుసుని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మనం ఫ్రై చేసుకున్న అరటికాయ ముక్కలను బట్టి, మనకు కావాల్సిన పులుసును బట్టి మనం ఇక్కడ చింతపండు పులుసును పోసుకోవాలండి. ఇది పోసుకున్నాక ఇది మరిగేటప్పుడే ఇందులోకి కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని పులుసుని ఇంకొంతసేపు మరిగించుకోవాలి. పులుసు కొంచెం మరిగిన తర్వాత మనం ఇందులోకి ఫ్రై చేసుకున్న పక్కన పెట్టుకున్న అరటికాయ ముక్కలను వేసుకోవాలి. అరటికాయ ముక్కలు వేసుకున్నాక స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అరటికాయ ముక్కలు వేసుకున్నాక మనం ఉప్పు కారం చెక్ చేసుకొని ఏమన్నా తగ్గితే అవి వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఉప్పు పులుపు అన్నీ బ్యాలెన్స్ అవ్వడం కోసం కారం, చిటికెడు బెల్లం పొడి కూడా వేశానండి. లాస్ట్లో దింపేటప్పుడు కసూరి మేతి కూడా వేసుకున్నాను అనమాట. అచ్చం ఇది చేపల పులుసులాగే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చెప్తున్నాను కదా, నాకు అరటికాయ అంటే అస్సలు నచ్చదు. నాకు ఇది నచ్చిందంటే నాలాగా నచ్చని వాళ్ళందరికీ ఇది నచ్చుతుంది కదండి. ఇంకా అరటికాయ నచ్చే వాళ్ళకైతే ఇది ఇంకా బాగా నచ్చుతుందండి. చూడండి, పులుసు ఇలా దగ్గరికి అయ్యే వరకు మరిగించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ పులుసుని దగ్గరికి అయ్యే వరకు ఉంచకూడదండి, ఎందుకంటే చల్లారిన తర్వాత చిక్కబడి అది ఇంకా దగ్గరికి అవుతుందన్నమాట. అందుకే కొంచెం పులుసుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత దగ్గరికి అయ్యి ఇంకా చిక్కబడుతుంది. అంతేనండి, చేపలు లేని చేపల పులుసు అరటికాయ పులుసు రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ నేను కసూరి మేతి ఎందుకు వేసానంటేనండి, కొత్తిమీర కానీ పుదీనా కానీ ఏమీ లేవండి, అందుకనే అది వేసానమాట. మీ దగ్గర కొత్తిమీర పుదీనా ఏమన్నా ఉంటే అవి వేసుకున్నా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.